హాయ్ వ్యూవర్స్, కింద ఎవరో కామెంట్ పెట్టారు ఇందాక, సార్ పిఠాపురం నుంచి Ramgopal Varma పోటీ చేస్తున్నాడంట, ఆ న్యూస్ ఇవ్వండి సార్, ఇది అసలు పవన్ కళ్యాణ్కి భారీ షాక్ సార్ అని. వాడు పిచ్చోడు, వాడి గురించి ఏందిలే అన్న. తర్వాత న్యూస్ని మామూలు చెక్ చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్కి షాక్, రామ్ గోపాల్ ఎక్కడి నుంచి పోటీ అయ్యో తెలుసా అని ఒకడు, ఇంకొకడు రకరకాలుగా పెట్టుకుంటా పోతున్నారు. అప్పుడు అనిపించింది, ఒరే అయ్యా షాక్ పవన్ కళ్యాణ్కో చంద్రబాబు కాదురా బాబు, జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు నిజంగా Ramgopal Varma pithapuram నుంచి పోటీ చేస్తున్నానంటే నిజంగా షాకు జగన్మోహన్ రెడ్డి. Ramgopal Varma చేసే కంపు వల్ల అక్కడ జనాలు విరక్త కలిగి మొత్తం తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్కి వేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ జస్ట్ ఇప్పుడే ప్రకటించారు కొంచెంసేపు క్రితం, పిఠాపురం నుంచి పోటీ చేస్తా అని చెప్పేసి. పిఠాపురం వచ్చేసి టీడీపీ కంచుకోట, కానీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేస్తేనే మంచి మెజారిటీ వస్తుందని చెప్పేసి భావించి టీడీపీ సత్యనారాయణ వర్మను కూడా పక్కన పెట్టి సీటు ఈయనకి ఇచ్చారు. అది మిత్రధర్మం అంటే అది, చంద్రబాబుతో స్నేహం అంటే అంత గొప్పగా ఉంటుంది. The always the best ఇస్తాడు, నో డౌట్. ఈ విషయం జనసేనలో కొంతమంది ఇంకా తెలియటం వల్ల మాకు అనుకున్న సీట్లు ఇవ్వలేదు, అది ఇంకా హడావిడి. ముందు మారండి. పవన్ కళ్యాణ్ క్లారిటీ ఉందిగా ఎన్ని సీట్లు ఏంటని. సో పొత్తు ఆల్రెడీ డిక్లేర్ అయింది, ఎన్ని ఎన్ని సీట్లు ఎక్కడెక్కడ అని చెప్పేసి కన్ఫర్మేషన్ వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా మాకు అన్ని సీట్లు ఇచ్చిన సీట్లు మైండ్లోకి రానివ్వకండి. పొత్తులో ధర్మం, పొత్తు ధర్మంలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు అభ్యర్థులు ఎవరు ఎక్కడి నుంచైనా గెలిపించేసుకోండి ముందు, ఓకేనా? సో పిఠాపురానికి సంబంధించి సింపుల్ లెక్క చెప్తా. రెండు వేల నాలుగులో ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే కూడా అప్పుడు బీజేపీ తరఫున పోటీ చేశాడు దొరబాబు, పెండెం దొరబాబు, అప్పుడు గెలుచున్నాడు. రెండు వేల తొమ్మిదిలో వచ్చేసి వంగ గీత, ఆమె వచ్చేసి ప్రజారాజ్యం తరఫున గెలిచారు. అప్పుడు ఆమె వచ్చిన ఓట్లు నలభై ఆరు వేలు, వర్మకు వచ్చిన ఓట్లు నలభై ఐదు వేలు, ముద్రగడ పద్మనాభం అప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు, నలభై మూడు వేలు ఆయనకు వచ్చారు. సో టఫ్ ఫైట్ అక్కడ. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి విశ్వం కానీ వేరే అతనికి ఇచ్చారు. అప్పుడు వర్మ ఏం చేశాడు, ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. ఏకంగా తొంభై ఏడు వేల ఓట్లు వచ్చాయి. టీడీపీలో పడింది పదిహేను వేల ఓట్లు, ఓకేనా? రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఇంకేముంది, వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వచ్చేంత నలభై వేల ఓట్లేమో వచ్చింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది మొన్న ఫస్ట్ ప్లేస్లో ఏమో హరిబాబు ఉన్నాడు, దొరబాబు ఉన్నాడు, ఎనభై మూడు వేల ఓట్లు వచ్చున్నాయి. సెకండ్ ప్లేస్ వచ్చేసి వర్మ ఉన్నాడు, అరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చున్నాయి. థర్డ్ ప్లేస్లో వచ్చేసి జనసేన వాళ్ళు ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. సో ఈ వేళ మొత్తం మీరు తీయండి, ఎవరికి అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది వెయిటేజీ? టీడీపీకి, దట్టు వర్మకి. కానీ జనసేనకి ఇచ్చేశారు కదా. సో అది ఆలోచించుకోవాలి మీరు. ఓకే, ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ తరఫున ఇప్పుడు ఎవరు పోటీ చేస్తున్నారు? Pawan Kalyan పోటీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పిఠాపురంలో దాదాపు తొంభై వేల ఓటర్లు కాపు సామాజిక వర్గం వాళ్ళే ఉంటారు. అక్కడ ఉన్న మొత్తం ఓట్లే రెండు లక్షల ముప్పై వేలు, అందులో తొంభై వేలు కాపు సామాజిక వర్గం అంటే మొత్తం ఆల్మోస్ట్ పిఠాపురం అంటే మూడే మూడు మంది, పిఠాపురం, గొల్లపల్లి, కొత్తపేట అనుకుంటా, కొత్త అంతే. మొత్తం వచ్చేసి మూడు మండలాలే రెండు లక్షల ముప్పై వేలు ఓటర్లు అన్నట్టు. అందులో కాపు వాళ్ళు ఎక్కువ, కాపు సామాజిక వర్గం వాళ్ళు. అందుకని Pawan Kalyan ప్లస్ అవుతున్నట్టుగా అలా ఇచ్చున్నారు. ఇప్పుడు వైసీపీలో ఏం ఆలోచిస్తున్నారు? వంగా గీత అక్కడ నించోబెట్టాలా లేదా ముద్రగడ పద్మనాభం నించోబెట్టాలా అని ఆలో ఆలోచిస్తున్నారు. ఇప్పుడు రాంగోపాల్ వచ్చేసి నేను ఇక్కడ పోటీ చేస్తాను అన్నాడు అంటే, మరి నిన్న శపథం వ్యూహం దిక్కుమని సినిమాలు తీసాడు, అవి వచ్చినా కూడా ఎవరికి తెలియదు, అంత వరస్ట్గా ఉన్నాయంట అసలు అవైతే. ఆల్రెడీ యాత్ర టూతో పరువు పోయింది కదా, మళ్ళీ శపథం వ్యూహం మనం పూసుకుంటే వదిలేమని సైలెంట్ అయిపోయారు. అది వచ్చినప్పుడు ఎవరికి తెలియదు, ఓ నానా బిల్డప్ ఇచ్చుకుంటున్నారు ఎన్నాళ్ళు అయితే. సో దాంతో అడ్డంగా బొక్కబార్లో పడాడు వర్మ. అండ్ వైసీపీకి వచ్చింది ఏమీ లే. మీ దేశంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? ఆల్మోస్ట్ ఇంకా నీ పని ఇది మా అబ్దురం బాబు అన్నట్టుగా ఉన్నాడు. ఇప్పుడు వర్మ వచ్చింది అక్కడి నుంచి పోటీ చేస్తా అంటున్నాడు. ఇండిపెండెంటా లేదా ఇప్పుడు వైసీపీలో టికెట్ ఏమైనా అడుగుతున్నాడా? వన్స్ వర్మ అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడంటే వీళ్ళు టికెట్ ఇచ్చినా టికెట్ ఇవ్వకపోయినా ఆటోమేటిక్గా బొక్క అన్నది పడేది వీళ్ళకే. ఎవరికి? టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అక్కడ ఎవరు? Pawan Kalyan. సో వీళ్ళ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే వాళ్ళందరూ కూడా బొక్కబడ్డట్టే, ఓట్లన్నీ మొత్తం పోతాయి. ఎందుకంటే విసుగెత్తిపోయి జనాలు మొత్తం అట్టే వేస్తారు, పవన్ కళ్యాణ్కే వేస్తారు. సో ఇప్పుడు చెప్పండి, ఎవరికి అక్కడ లాస్ అండ్ ఎవరికి అక్కడ షాకు? వర్మ అన్న వ్యక్తి ఒకనాడయ్యా గొప్పోడు, మాట్లాడే విధానం కావచ్చు, సినిమా తీసే విధానం కావచ్చు. ఇప్పుడు ఉన్నాడు ఉన్న ఆ వర్మ మందేంటో, అమ్మాయిలేంటో, సెక్స్ పిచ్ ఏంటో, వాడు నేను డబ్బులు ఇస్తే చూడంటే వాగటం ఏంటో అన్నట్టుగా తయారయ్యాడు. నాకు ఇప్పటికీ ఆయన అంటే గౌరవం, కానీ ఏం చేద్దాం, వైసీపీ ట్రాప్లో పడిపోయాడు. వైసీపీ ట్రాప్లో పడ్డారంటే ఇంకా వాళ్ళ యొక్క క్యారెక్టర్ని డీగ్రేడ్ చేయడం తప్ప ఏరేది ఏమి లేదు. ఎంతమంది ప్రూవ్ చేశారు.